రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సి అమలు చేసిన గిరిజన గురుకులాల్లో పనిచేస్తున్న ఔట్ సోర్సింగ్ ఉపాధ్యాయులకు తొలగించమని ఉద్యోగ భద్రత కల్పించి వేతనాలు చెల్లిస్తామని చెప్పిన ప్రభుత్వం విఫలమైందని ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య రాష్ట్ర సహాయ కార్యదర్శి బి శ్రీను నాయక్ అన్నారు బుధవారం పట్న శివారులోని గల పురుషోత్తపట్నంలో ఉన్న గిరిజన గురుకుల ఉపాధ్యాయులతో మాట్లాడారు సమస్యలను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో సుమారుగా నూట తొంభై ఒక్క గిరిజన గురుకుల పాఠశాలలు ఉన్నాయని అందులో పదిహేడు వందల మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారని వీరంతా సుమారుగా ఐదు ఏళ్ల నుంచి పద్దెనిమిది ఏళ్లుగా గిరిజన గురుకుల పాఠశాలలు చేస్తున్నారని తొలగించే కుట్ర జరగబోతుందని అలా జరిగితే ఉపాధ్యాయుల బతుకులు అంధకారంలో నిట్టబడతాయని తక్షణమే పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు కార్యక్రమంలో పి స్టాలిన్ బాబు జిఏ సుదాసు ఇ నారాయణ బాబు ఏ అంజన కుమారి యు ఊర్మిళ జి పవన్ సుధాతో పాటు పలువురు గిరిజన ఉపాధ్యాయులు పాల్గొన్నారు రాష్ట్రంలో సుమారుగా నూట గిరిజన ఉపాధ్యాయులు ఉన్నాయి ఉపా గిరిజన పాఠశాలలు ఉన్నాయి ఆ పాఠశాలలో సుమారు పదిహేడు వందల మంది ఉపాధ్యాయులు పనిచేస్తూ ఉన్నారు ఖచ్చితంగా జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో వారి యొక్క సమస్యల్ని పరిష్కరించకపోతే వారు పూర్తిగా అంధకారంలో నెట్టవే కాబట్టి పునరాలోచన చేసి తక్షణమే గిరిజన ఉపాధి యొక్క సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏవైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో ఆ హామీని అమలు చేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన గురుకులాల్లో సోర్సింగ్ కింద పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల సమస్యలని పరిష్కరిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పరిష్కరించడంలో విఫలమైందని చెప్పేసి గిరిజన సమయ నుంచి తెలియజేస్తా ఉన్నాం గత నవంబర్ నెలలో విజయవాడలోని ధర్నా చౌక్లో సుమారు నలభై ఐదు రోజుల పాటు దీక్షలు చేస్తే ఆ దీక్ష కార్యక్రమాలకి వామపక్ష నాయకులు విద్యార్థి సంఘాలు ప్రధానంగా సిపిఐ పార్టీ నుంచి రామకృష్ణ గారు ఆ రోజు మద్దతు తెలపడం జరిగింది ఆ రోజు ఆ కార్యక్రమం అనంతరం గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి గుమ్మడి సంధ్యారాణి గారు గిరిజన ఉపాధ్యాయులకు మేము న్యాయం చేస్తాం డిఎస్సికి మీకు ఎటువంటి సంబంధం లేదు గిరిజన ఉపాధ్యాయులకి వేతనాలు ఇస్తాం ఏవైతే మీ డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్ని పరిష్కారం చేస్తామని చెప్పేసి ఆనాడు గుమ్మడి సంధ్యారాణి గారు ఉపాధ్యాయులతో చర్చలు జరిపారు కానీ ఇంతవరకు పరిష్కారం చేయకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు వస్తూ ఉన్నాయి గత అసెంబ్లీ సమావేశంలో కూడా గిరిజన ఉపాధ్యాయుల యొక్క సమస్యలని పరిష్కారం చేస్తామని చెప్పేసి అసెంబ్లీకి సాక్షిగా చెప్పడం జరిగింది అయినప్పటికీ పరిష్కారం చేయలేదు మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతూ ఉన్నాయి ఖచ్చితంగా గిరిజన ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కారం చేయకపోతే అసెంబ్లీని ముట్టడి చేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం